Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం ఈ దినం దేవుని వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రేమలో, ఆయన కృపలో, ఆయన ఆశీర్వాదంలో మనందరం కూడా వర్ధిల్లుతూ ముందుకు కొనసాగుతూ ఉన్నాం. ఏదో ఒక రీతిగా దేవుడి వాగ్దానం ద్వారా మిమ్మల్ని బలపరుస్తున్నాడని నమ్ముతూ దేవుణ్ణి బట్టి సంతోషిస్తూ ఉన్నాం. ప్రతిదినము కూడా ఎన్ ఎన్నో జీవితాలు పాడైపోతూ, చితికిపోతూ, నిరాశ్రయులు అయిపోతున్న సమయంలో వాక్కునిచ్చి ఎంతోమందిని దేవుడు బలపరుస్తూ ఉన్నాడు. ఈ దినము ఏ వాగ్దానం ఇస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదో, అక్కడ నుండి నీ దేవుడైన యెహోవాను మీరు వెతికిన యెడల మీ పూర్ణ హృదయంతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ వెతికినప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును. ఈరోజు దేవాతి దేవుణ్ణి వెతుకువారు, ఆయన్ని ప్రేమించువారు ఎప్పుడు కూడా ఆగిపోక సాగిపోయే విధంగానే మనం జీవిస్తూ ఉంటే మన జీవితంలో ఈ రోజు కాకపోయినా రేపైనా, రేపు కాకపోయినా ఒక దినమున మనం కార్యం చూడగలుగుతాం. ఈరోజు దేవుడు ఉన్నాడని, ఆయన అద్భుతాలు చేస్తాడని, గొప్ప కార్యాలు చేస్తాడని నమ్మి విశ్వసించే ప్రతి ఒక్కరూ కూడా ఆయన మీద పూర్తిగా ఆధారపడిపోయి ముందుకు కొనసాగాలి. అబ్రహాము పూర్తిగా దేవుని నమ్మాడు. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు, ఎటువంటి ఆధారాలు లేనప్పుడు దేవుని నమ్మాడు. అది అతనికి నీతిగా ఎంచబడింది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వలన సమస్తము సాధ్యం. ఎతికే నీవు, నమ్మే నీవు పూర్తిగా ఆయన మీద ఆధారపడుతూ ఉన్నప్పుడు ఆయన నీకు దొరుకుతాడు. ఆయనే నీకు దొరికితే నీ వ్యాధైనా, బాధైనా, రుగ్మతైనా, కరువైనా, ఖడ్గమైనా, హింసైనా, ఉపద్రవమైనా, ఉన్నవైనా, ఇక రాబోవునవి ఏవైనా కూడా వాటి నుంచి తప్పించగలిగిన తప్పించగలుగుటకు ఆయన సమర్థుడు. ఆయన నీతో ఉంటే. ఎందుకంటే పేతురు జీవితంలో మనం చూస్తూ ఉంటే దేవుడు లేనప్పుడు తన జీవితంలో ఎంతో శ్రమ, వేదన, కష్టము, బాధ. కానీ ఎప్పుడైతే ఆ దోణిలోకి యేసు వచ్చాడో దోనంతా నిండింది, ఆశీర్వాదాలతో నింపబడ్డాయి, దీవెనలతో నింపబడ్డాయి. తనకున్న అక్కర్లన్నీ కూడా పేతురు గారు తీర్చుకున్నట్లుగా సీమోను పేతురుగా ఉంటున్నప్పుడు తన జీవిత విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. కనుక యేసు మనతో ఉంటే అన్నీ మనకు ఆశీర్వాదాలే, అన్నీ మనకు దీవెనలే, అంతా సంతోషము, ఆనందమే దేవుని బిడ్డలారా. కాబట్టి యేసు మనతో ఉండాలంటే ప్రతిదినము ఆయన వెతకాలి, ఆయన వెంబడించాలి. పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో ఆయన వెంబడిస్తూ ఉంటే ఆయన నీకు దొరుకుతాడు.
ఆయన నీకుంటే అన్నీ నీకు సాధ్యమే, అన్నీ నీకు అనుకూలపరుస్తాడు, నీకు దీవెనకరంగా మారుస్తాడు. కాబట్టి పూర్తిగా ఆయన మీద ఆధారపడడం నేర్చుకుందాం, ఆయన్ని బట్టే ధైర్యం తెచ్చుకుందాం, ఆయన్ని బట్టే ముందుకు కొనసాగుదాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ మహోన్నతుడ గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది వాగ్దానం చూస్తూ ఉన్నారు, ఈ వాగ్దానం వారి పట్ల నూరంతుల రూఢిపరచయ్యా. ఎంతమంది నిన్ను వెతుకుతూ ఉన్నారో, నీ యొద్దకు వస్తూ ఉన్నారో, నీ మీద ఆధారపడుతూ ఉన్నారో వారి అక్కర్ల అవసరతలు అన్నీ తీర్చండి. వారికి కలిగిన బాధ, దుఃఖము, వేదన అన్నీ తుడిచివేయండి. ఎన్నో దినాల నుంచి కృంగిపోతూ ఉన్నప్పుడు మీరు సహాయం చేస్తే, మీరుంటే వారి జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, ఇట్టి కార్యాన్ని వారి జీవితంలో జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుంటూ దేవుణ్ణి వెంబడిస్తూ వెతుకుతూ అనేకులకు షేర్ చేద్దాం, దీవెనకరంగా మార్చబడదాం. Have a blessed day. Amen.